హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా వాళ్ళ ఇంటికి పార్వతమ్మ వచ్చి, రేపు మీనా అల్లుడి గారి పెళ్లి రోజు కదా, అందుకే బట్టలు పెట్టాలి అని అనుకుంటున్నాను అన్నయ్య అని సత్యంతో చెప్తారు పార్వతమ్మ. ఇంకలా ప్రభావతి చూస్తూ ఉంటుంది. సరేనమ్మా, తప్పకుండా నేను వాళ్ళిద్దరిని పంపిస్తాను, రేపు మీకు నచ్చినట్లు చేయండి అని అంటారు సత్యం. ఇంకా పార్వతమ్మ, సరే మీనా, నేను వెళ్ళొస్తానే, మార్కెట్కి వెళ్ళి పువ్వులు కొనుక్కోవాలి, వెళ్ళొస్తాను అని పార్వతమ్మ వెళ్ళిపోతుంది. ఇంకలా మనోజ్ వాళ్ళు చూస్తూ ఉంటారనమాట బాలు వైపు. ప్రభావతి వెంటనే, రేయ్ బాలు, నీ నోట్లో నానగింజ కూడా ఆగదా? అయినా పార్లర్ అమ్మేసిన విషయం, వాడు లక్షలు కొట్టేసిన విషయం, గుడి ముందు అడుక్కునే విషయం చెప్పడం అవసరమా అని అంటుంది ప్రభావతి. అవును అవసరమే, ఎందుకంటే ఎప్పుడైనా డబ్బుడమ్మ వాళ్ళ అమ్మొచ్చినప్పుడు నువ్వు లేనిపోనివన్నీ మీనా మీద చెప్తూ ఉంటావు కదా, అలాంటప్పుడు మా అత్తగారికి ఈ విషయాలు తెలియడంలో తప్పేముంది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడనమాట బాలు. అబ్బా వీడితో ఎప్పుడు ఇంతే అని ఇంకలా ప్రభావతి వెళ్ళిపోతుంది. సత్యం అప్పుడే బాలు దగ్గరికి వచ్చి, ఒరే ఒరే ఆగరా, నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఉంది అని అంటారు. నాకు సర్ప్రైజా, ఏం నాన్నది అని అడుగుతాడు బాలు. అప్పుడే సుశీలమ్మ అలా ఇంకా ఇంటి లోపలికి వస్తుంది. షీలా డార్లింగ్ అని గట్టిగా అరుస్తాడనమాట బాలు. ఒక్కసారిగా వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళీ హాల్లోకి వస్తారు. ఒరే ఒరే ఏమైందిరా అని అడుగుతుంది ప్రభావతి పరిగెత్తుకుంటూ వచ్చి. నా షీలా డార్లింగ్ వచ్చింది అని చెప్పి ఇంకా వెంటనే ఎత్తుకొని తిప్పుతూ ఉంటాడనమాట హ్యాపీగా బాలు షీలా డార్లింగ్ని. ఒరే ఒరే దించరా అని అంటుంది సుశీలమ్మ. ఏంటి షీలా డార్లింగ్, నువ్వు ఇక్కడికి వచ్చావా, నిజంగా ఇది కళ నిజమా అన్నట్టుంది అని అంటారు. అవునరా, మరి నా ముద్దుల మనవడి పెళ్లి రోజు కదా, నేను లేకపోతే ఎలా, అందుకే వచ్చాను అని అంటారు. మా పెళ్లి రోజు కోసం వచ్చావా అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. ఇంకా మీనాతో, ఏమ్మా మీనా బాగున్నావా అని అడుగుతారు. బాగున్నానమ్మమ్మ గారు, ఎప్పుడు మాకు మీరు గుర్తుకు వస్తూ ఉంటారు, మిమ్మల్ని ఒకరోజైనా చూడాలని ఆయన ఎప్పుడూ అంటూనే ఉంటారు, మీరే ఇక్కడికి వచ్చారు, చాలా సంతోషంగా ఉంది, ఉండండి మీకోసం పాయసం చేసి తీసుకొస్తాను అని అంటుంది మీనా. మీనా ఆగమ్మా, ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూనే ఉంటావు, అయినా నేను మీ ఇద్దరి గురించి నా కొడుకుతో మాట్లాడడానికి వచ్చాను. సత్యం, రేపు బాలు మీనాల పెళ్లి రోజు కదా, కాబట్టి మనం వాళ్ళ పెళ్లి రోజుని ఘనంగా జరిపించాలి. బంధుమిత్రులందరినీ పిలిచి భోజనాలు పెట్టించి వాళ్ళందరి చేత ఆశీర్వాదం ఇప్పించి కేక్ కట్ చేయించాలి, ఫంక్షన్ చేయాలి అని అంటారు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి ఫంక్షనా అని అంటుంది. అవును అలాంటిదే అని అంటుంది సుశీలమ్మ. ఇంకా బాలు మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రవి శృతి కూడా శృతి రవితో, రవి అయితే రేపు మన ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. రోహిణి అండ్ మనోజ్ మాత్రం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. సత్యం చాలా రోజులైంది మౌనికని చూడాలనిపిస్తుంది అని అంటారు. మౌనికని చూడాలనుకుంటున్నావు అంతే కదమ్మా, రేపు ఎలాగో బాలు మీనా ఫంక్షన్ చేస్తున్నాం కదా, కాబట్టి మౌనికను కూడా పిలుద్దాం, మౌనిక కూడా వస్తుంది అని అంటారు సత్యం. ఒక్కసారిగా పాపం మీనా షాక్ అయిపోతుంది. మౌనిక ఒకవేళ ఇంటికి వస్తే ఖచ్చితంగా గొడవ జరుగుతుంది. మౌనిక ఇన్నాళ్ళుగా దాచిపెట్టిన సంజయ్ నిజస్వరూపం అందరి ముందు బయటపడుతుంది. ఎవరి ముందు బయటపడినా ఏమీ అవ్వదు, కానీ ఆయన ముందు సంజయ్ గురించి బయటపడిందంటే ఆయన ఉగ్ర రూపాన్ని ఎవరు తట్టుకోలేరు. ఇప్పుడు ఏం చేయాలి అని పాపం మనసులో అనుకుంటూ పైకి మాత్రం, అమ్మమ్మ గారు అయినా ఇప్పుడు ఫంక్షన్ అంత గ్రాండ్గా చేయాల్సిన అవసరం ఏముంది, కేవలం ఇంటి వరకే చేసుకుంటే సరిపోతుంది కదా అని అంటుంది పాపం మీనా. అంటే ఏంటే నీకు నా కూతురు రావడం ఇష్టం లేదా? ఇప్పటి వరకు గంగిరెద్దు తలాడించినట్టు తలాడించావు కదా, నవ్వుకున్నావు కదా, నా కూతురు ఇంటికొస్తుందని చెప్పగానే వద్దు ఇంటి వరకు చాలంటున్నావు, నీ విషయాన్ని ఇలా వెళ్ళగక్కుతున్నావా అని అంటుంది ప్రభావతి. అత్తయ్య గారు నేను ఎవరిపై విషయం వెళ్ళగక్కటం లేదు, అంత ఖర్చెందుకు ఇంట్లోనే చేసుకుందాం అంటున్నాను అని అంటారు మీనా. ఇంక వెంటనే బాలు, అయినా కాలకోట విషయాలన్నీ నీ కడుపులోనే ఉంటాయి కదా అమ్మావతి, సర్పావతి, నువ్వు నా మీనాననే అంత అధికారం నీకు లేదు. ఎందుకంటే మీనా ఎంత ప ఎంతమందిపై అసూయగా ఉంటుందో, ఎంతమందిపై విషం కక్కుతుందో అందరికీ తెలిసిందే. అయినా మీనా ఏదో ఖర్చు తగ్గించాలని అలా అనింది అంతే కదా మీనా, ఏం పర్లేదు నా షీలా డార్లింగ్ వచ్చిందిగా అని అంటారు బాలు. అవును ఇప్పుడే చెప్తున్నాను, నా మనవడు మనవరాల పెళ్లి రోజుని నా డబ్బులతోనే నేను చేస్తాను, ఇందులో ఎలాంటి మొహమాటం లేదు అని అంటారు. అవును వీళ్ళకి పెట్టడానికి మాత్రం డబ్బులు బాగా ఉంటాయి ఈవిడికి అని ప్రభావతి మనసులో జలస్గా ఫీల్ అవుతుంది. ఇంకా బాలు అయితే మౌనికని వెళ్ళి పిలుచుకొని రావాలని చెప్పి హ్యాపీగా బాలు ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మీనా పాపం అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మీనా పక్కకి వచ్చి మౌనికకి కాల్ చేస్తుంది. హలో వదినా అని అంటుంది పాపం మౌనిక. హలో మౌనిక ఎలా ఉన్నావు అని అడుగుతారు. ఎలా ఉన్నావంటే ఏం చెప్పమంటావు వదినా, నరకానికి దగ్గరగా ఆనందానికి దూరంగా బ్రతుకుతున్నానని నీకు తెలుసు కదా వదినా అని అంటుంది. తెలుసు, కానీ ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎక్కడ తెలుస్తుందోనని భయపడుతున్నాను అని అంటారు. వదినా మీరేమంటున్నారు అని అడుగుతుంది. ఏం లేదు, రేపు నాది మీ అన్నయ్యది పెళ్లి రోజు కాబట్టి రేపు గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాట్లు చేయాలని అమ్మమ్మ గారు, సుశీల అమ్మమ్మ గారు ఇంటికి వచ్చారు అని అంటారు. ఏంటి నాన్నమ్మ ఇంటికి వచ్చిందా? నాకు చాలా హ్యాపీగా ఉంది, నాన్నమ్మని చూసి చాలా రోజులైంది అని పాపం మౌనిక అంటుంది. అందుకే పెళ్లి రోజుకి మిమ్మల్ని కూడా పిలవాలని అనుకుంటున్నారు, కానీ నీ విషయంలో అని అంటుంది మీనా. వదిన నువ్వేమీ కంగారు పడద్దు, నేను ఒక్కదాన్నే వస్తాను, సంజయ్ని తీసుకురాను సరేనా అని కాల్ కట్ చేసి వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సంజయ్ ఉంటాడు. ఏంటే ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు? ఆ మీనాతోనా, ఆ పూలు అమ్ముకునే అమ్మాయితోనా అని అంటారు. చూడండి, మా వదిన పూలు అమ్ముకుంటుంది, అంతేకాని పరాయి వాళ్ళని ముంచాలని ఎప్పుడు అనుకోదు అని అంటుంది మౌనిక. అవునవును ముంచాలని అనుకోదు, అయినా ఆవిడ నీకెందుకు కాల్ చేసింది అని అడుగుతాడు సంజయ్. ఏం లేదు, ఏదో ఊరికే కాల్ చేసింది అని కవర్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మౌనిక. నీ మొహం చూస్తుంటేనే అర్థమవుతుంది ఏదో దాచిపెడుతున్నావని, కానీ నేను వదులుతానా? తెలుసుకుంటా ఎందుకు తను నీకు కాల్ చేసిందో, నువ్వేం చేయబోతున్నావో తెలుసుకొని నీ పుట్టింటి గౌరవాన్ని నాశనం చేస్తా అని సంజయ్ మనసులో అనుకుంటాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అలా ఇంక ప్రభావతి హ్యాపీగా హమ్మయ్యా అనుకొని సోఫాలో కూర్చుంటే ప్రభావతి అని పిలుస్తారు సుశీలమ్మ. ఈవిడికి ఏం గుర్తొచ్చిందో అని ప్రభావతి చిరాగ్గా సుశీలమ్మ దగ్గరికి వెళ్తుంది. చెప్పండి అత్తయ్య గారు అని అంటుంది. వెళ్ళి నా కోసం జ్యూస్ చేసి తీసుకురా అని అంటారు. ఏంటి జ్యూసా అని అంటుంది. ఏ నీకు చేయడం తెలీదా అని అంటారు సుశీలమ్మ. తెలుసు కానీ మీనా మీనా అని పిలుస్తుంది. నేను చెప్పింది నీకు, మీనాకు కాదు. నువ్వే నీ చేత్తో జ్యూస్ తీసుకురా, ఎందుకంటే నువ్వు చాలా బాగా జ్యూస్ చేస్తావు, నీ జ్యూస్ అంటే నాకు చాలా ఇష్టం, అర్థమైందా అని అంటారు సుశీలమ్మ. సరే. ఈవిడ వచ్చినప్పటి నుండి నాకు టార్చర్ మొదలైంది ఛ అని కిచెన్లోకి వెళ్తుంది ప్రభావతి. ఏంటత్తయ్య గారు ఏమైనా కావాలా అని అడుగుతుంది. అది అని అనేలోపు ప్రభావతి అని పిలుస్తుంది సుశీలమ్మ. ఆ నేనే చేస్తాను అత్తయ్య గారు, నువ్వు తప్పుకోవే, ఎప్పుడు నేను జ్యూస్ తీసుకువెళ్ళాలి, లేకపోతే ఆవిడ నన్ను చంపేస్తుంది అని ఇంకా తన చేత్తో జ్యూస్ తీసుకువెళ్ళి సుశీలమ్మకి ఇస్తుంది. ఇంకా మీనా నవ్వుకుంటూ ఉంటుంది. ఇవాళ జ్యూస్ ఇచ్చావు, ఇంకొక రెండు గంటల తర్వాత నీ చేత్తో వంట చేసి పెట్టు, తిని చాలా రోజులైంది అని అంటారు. వంట నేనా అని అంటుంది. ఏ నువ్వు వంట నేర్చుకోలేదా? లేకపోతే పుట్టినప్పటి నుండి పని మనుషుల్ని వెంట పెట్టుకొని తిరిగావా? వంట మనిషిని వెనకేసుకొని వెళ్ళావా?
అత్తింటికి వంట మనిషితో వచ్చావా? కాదే, ఒకప్పుడు వండేదానివి కదా, ఇవాళ కూడా వంట చేయి, అర్థమైందా అని అంటుంది సుశీలమ్మ. సరే అని ఇంక మొహం ముడుచుకొని వెళ్ళిపోతుంది. ఎందుకమ్మమ్మ, నేను చేస్తాను కదా, అత్తయ్య గారిని ఎందుకు బాధపెడతారు అని అంటారు. ఏ, అది నిన్ను బాధ పెట్టట్లేదా? అందుకే నేను ఉండే ఒక్కరోజైనా నీ విలువేంటో దానికి తెలిసేలా నేను చెయ్యాలి కదా అని అంటుంది సుశీలమ్మ. ఇంకా మీనా పాపం సైలెంట్గా ఉంటే మీనా తలపై చేయి వేసి నిమురుతూ ఉంటారు సుశీలమ్మ. చూడు మీనా, నీది చాలా స్వచ్ఛమైన మనసు, ఎవరైనా నీకు హాని తలపెట్టినా నువ్వు మాత్రం వాళ్ళని ఏమీ అనవు, నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుందమ్మా అని పాపం అలా తనైతే హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతారు సుశీలమ్మ. సుశీలమ్మ వైపు చూస్తూ ఉంటుంది ప్రేమగా మీనా. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ప్రభావతి వంట చేసి తీసుకువస్తుంది. ఏయ్ మీనా రావే, అక్కడికి తీసుకువెళ్ళి ఇవన్నీ పెట్టు అని అంటుంది. ఇంకా అలా మీనా అన్నీ తీసుకొచ్చి పెడుతుంది. సుశీలమ్మ అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటే మీనా వడ్డిస్తుంది. మీనా, ఏంటమ్మా నువ్వు వడ్డిస్తున్నావేంటి? వంట చేసిందెవరో వాళ్ళే వడ్డిస్తారులే, నువ్వు వచ్చి కూర్చో అని అంటారు. ప్రభావతి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రభా, ఎందుకలా చూస్తున్నావు అని అడుగుతారు సత్యం. ఆ ఏం లేదండి అని చూస్తూ ఉంటే నువ్వు కూర్చో కూర్చో అని చెప్పి సుశీలమ్మ తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది హ్యాపీగా మీనాని. ఇంకా మీనా అలా పక్కన కూర్చుంటుంది. తన చేత్తో అందరికీ వడ్డిస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా తనైతే ఇంకా వెంటనే చూస్తూ ఉండేసరికి, ఎప్పుడు దీని చేత్తో నేను తినేదాన్ని, ఇవాళ నా చేత్తో దీనికి వడ్డించాల్సి వస్తుంది, ఛీ అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. ప్రభావతి తిట్టుకుంటూ వడ్డిస్తే నీకే పాపం తగులుతుంది అని అంటారు సుశీలమ్మ. సుశీ డార్లింగ్, నీకు మనసులో అనుకునే కూడా తెలిసిపోతాయా అని అంటారు బాలు. కొన్ని కొన్ని విషయాలు అంతేరా, దానికి అనుభవం కావాలి, మనసులో అనుకున్నది కూడా కనిపెట్టేయచ్చు అని ప్రభావతి వైపు చూస్తూ అంటారు. ఈవిడొకరు అని మనసులో అనుకుంటూ అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా అలా అందరూ హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారు. శృతి, ఆంటీ మీరు చాలా బాగా వంట చేశారు, వెరీ టేస్టీ, మీరు రోజు వంట చేయొచ్చు కదా, మీనాకు కూడా స్ట్రెస్ తగ్గుతుంది, ఎందుకంటే తను కూడా ఇప్పుడు పూలు కట్టుకోవాలి కదా అని అంటుంది. ఈ శృతి ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కాదు. అంటే నేను కొంచెం పెద్దదాన్ని కదమ్మా, నాకు అలసిపోతూ ఉంటాను కదా అని అంటుంది ప్రభావతి. అయినా మీరు ఇంట్లో ఏం పని చేస్తారంటే అలసిపోవడానికి అని అంటుంది శృతి. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. సుశీలమ్మకి నవ్వొస్తుంది. ఇదేంటి ఇంత మాట అనేసింది అని మనసులో అనుకుంటుంది ప్రభావతి. I mean మీరు ఏమీ చేయరు కదా, బట్టలు మీనానే వాష్ చేస్తుంది, అంట్లు మీనానే తోముతుంది, ఇంటి పనంతా మీనానే చేస్తుంది, అలాంటప్పుడు వంట ఒకటైనా మీరు చేస్తే బాగుంటుంది కదా అని ఏదో చెప్పాను అని అంటుంది శృతి. ఇంక సైలెంట్గా ఉంటుంది ప్రభావతి. అలా ఇంకా అందరూ హ్యాపీగా డిన్నర్ చేస్తూ ఉంటారు.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు మీనాల పెళ్లి రోజు సంబరాలు మొదలైపోతాయి. అలా ఇంకా బాలు మీనా చాలా హ్యాపీగా పెళ్లి రోజు జరుపుకుంటూ ఉంటారు. వెంటనే ఇంకా సుశీలమ్మ పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి ఇద్దరిని బ్లెస్ చేస్తుంది. దాని తర్వాత హ్యాపీగా అందరూ కలిసి అన్ని పనులు చేస్తూ ఉంటారు. ఇంకా పువ్వులన్నీ డెకరేట్ చేస్తూ ఉంటాడనమాట రవి. ఇంకా శృతి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అప్పుడే మనోజ్, ఏంటి అందరూ ఇంత పొద్దున్నే లేచారు, అమ్మా కాఫీ కావాలి, వెళ్ళి తన్ని పెట్టమను అని అంటారు. వెంటనే సుశీలమ్మ, రేయ్ అందరూ తలకు పని చేస్తున్నారు, నీకేమైందిరా అని అంటారు. నేనెందుకు చేయాలి నానమ్మా, నేనెవరనుకున్నావు, కాబోయే మల్టీ మిలీనియర్ని అని అంటారు. నువ్వు మిల్లీనియరో మిల్లో పనిచేస్తావో అదంతా నాకెందుకు, వెళ్ళ పూలు కట్టు, పూలు కట్టుపో అని చెప్పి తోసేస్తుంది సుశీలమ్మ. ఏంటో నాన్నమ్మకు చాదస్తం ఎక్కువ అని పూలు కడుతూ ఉంటాడనమాట. మొత్తం తోరణాలు అవన్నీ కడుతూ ఉంటాడు మనోజ్. ఇంకందరూ అలా అన్ని పనులు చేస్తూ ఉంటే మౌనిక సంజయ్ దగ్గరికి వస్తుంది. ఏమండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని అంటుంది. ఏ ఏదైనా విశేషమా అని అడుగుతారు. అంటే చాలా రోజులైంది కదా, ఒక గంట ఉండి వచ్చేస్తాను అని అంటుంది. సరే వెళ్ళు, కానీ గుర్తుపెట్టుకో, గంట, కేవలం గంటే, ఒక్క నిమిషం లేట్ అయినా ఏం చేస్తానో తెలుసు కదా అని అంటారు. సరే అని ఇంకా మౌనిక అలా పాపం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. పిచ్చి భార్య, ఇప్పుడు నిన్ను వెతుక్కుంటూ నేను వస్తాను కదా అని ఇంకా ఎంతో హ్యాపీగా చూస్తూ ఉంటాడు సంజయ్. మౌనిక బాలు వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. మౌనికని చూసి అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నానమ్మ ఎలా ఉన్నావు అని అడుగుతుంది మౌనిక. రామ్మ, నీ గురించే ఎదురు చూస్తున్నాను, నిన్ను చూసి చాలా రోజులైపోయింది కదా, చాలా చాలా మారిపోయావే నువ్వు అని పాపం మౌనికను చూసి ఎమోషనల్గా ఫీల్ అవుతారు సుశీలమ్మ. నానమ్మ ఏడవద్దు, ఎందుకంటే నేను అక్కడ చాలా సంతోషంగా ఉంటున్నాను అని పాపం నవ్వుతూ చెప్తుంది హ్యాపీగా మౌనిక. అవును, దాని అత్తింటి వాళ్ళు కోటీశ్వరులు, అది కోటీశ్వరురాలు, అయినా ఇలా వేరే వాళ్ళతో పెళ్లి రోజు జరిపించుకుని పెళ్లి రోజు చేసుకునే కర్మ దానికి లేదు, దానికి పది కార్లున్నాయి తెలుసా అని అంటుంది ప్రభావతి. కార్లు, ఐశ్వర్యం, ఆస్తి కాదు, చక్కగా చూసుకునే భర్త దొరకాలి. ఇది ఎలాగో ప్రేమించి పెళ్లి చేసుకుంది కాబట్టి దీని భర్త దీన్ని బంగారంలా చూసుకుంటాడు, మహారాణిలా చూసుకుంటాడు, అంతే కదమ్మా అని అంటారు. పాపం సంజయ్ని తలుచుకుంటూ ఛీ వాడు రాక్షసుడు, కానీ ఈ విషయాన్ని నేను ఎవరితో చెప్పలేను అని మనసులో అనుకుంటుంది పాపం. అలా మౌనిక అదంతా చూస్తూ మీనా కూడా మనసులో చాలా బాధపడుతుంది. సరే ఇప్పుడు అదంతా ఎందుకు, రండి అన్నయ్య వదిన హ్యాపీ మ్యారేజ్ డే అని ఇద్దరికి స్వీట్ బాక్స్ తీసుకువెళ్తుంది. Thank you అమ్మా అని చెప్పి ఇంకా హ్యాపీగా బాలు కూడా ఫీల్ అవుతాడు. అలా ఇంకా అందరి ముందు కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు బాలు అండ్ మీనా. బాలు మీనా ఇద్దరు పెళ్లి రోజును చూసి ఇంకా సత్యం, సుశీలమ్మ, రవి, శృతి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే ప్రభావతి మాత్రం అలా ఇంకా చూస్తూ ఉంటుంది. అలా ఘనంగా పెళ్లి రోజుని జరుపుకుంటూ ఉంటారు బాలు అండ్ మీనా. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.